రెండు భాగాలుగా తెరకెక్కుతున్న Salaar Part 1 cease fire December 22న ప్రపంచవ్యాప్తంగా పాన్ ఇండియా స్థాయిలో విడుదలై బ్లాక్ బస్టర్ రెస్పాన్స్ ని సొంతం చేసుకుంది. హంబోలే ఫిలిమ్స్ సుమారు 250 కోట్ల భారీ బడ్జెట్తో నిర్మించిన ఈ సినిమా ప్రభాస్ సరసన శృతి హాసన్ హీరోయిన్ గా నటించగా మలయాళ స్టార్ పృథ్వీరాజ్ సుకుమారన్, జగపతి బాబు, శ్రియారెడ్డి, ఈశ్వరీరావు కీలక పాత్రలు పోషించారు. ఇప్పటికే వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర 650 కోట్ల మార్క్ అందుకున్న ఈ సినిమా 1000 కోట్ల దిశగా పరుగులు పెడుతోంది. ఇదిలా ఉంటే సలార్ పార్ట్ 1 చూసిన వాళ్ళంతా పార్ట్ 2 కోసం ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే salaar అసలు కథ పార్ట్ 2లోనే ఉండబోతుంది. సలార్ పార్ట్ 2ని శౌర్యాంగ పర్వం పేరుతో రిలీజ్ చేయబోతున్నారు. అయితే ప్రశాంత్ నీల్ పార్ట్ 2 షూటింగ్ ని త్వరలోనే మొదలు పెడుతున్నారని, 2024లో రిలీజ్ చేసేందుకు ప్లాన్ చేస్తున్నట్లు ఇప్పటికే కొన్ని వార్తలు వినిపించాయి. కానీ తాజా సమాచారం ప్రకారం 2024లో సలార్ పార్ట్ 2 వచ్చే అవకాశాలు లేవు. ప్రభాస్ ప్రస్తుతం కల్కి, స్పిరిట్, మారుతి మూవీ, హను రాఘవపూడితో లవ్ స్టోరీ ఇలా వరుస ప్రాజెక్టులతో బిజీగా ఉన్నాడు. వీటిలో కల్కి, మారుతి సినిమాలు సగానికి పైగా షూటింగ్ పూర్తి చేసుకున్నాయి. ఈ రెండు సినిమాల షూటింగ్ పూర్తయిన తర్వాతే ప్రభాస్ salaar 2 సెట్స్ లో అడుగు పెడతాడు. అటు సందీప్ వంగ మరో 6 నెలల్లో స్పిరిట్ స్క్రిప్ట్ ను కంప్లీట్ చేస్తాడు. ఆ తర్వాత హను రాఘవపూడితో ప్రభాస్ చేయబోయే పీరియాడికల్ ఎవరి కోసం కి సిద్ధమవుతాడు. ఇక ప్రశాంత్ నీల్ కూడా ఇతర కమిట్మెంట్స్ తో బిజీగా ఉన్నాడు. ఇప్పటి వరకు సలార్ పార్ట్ 2కి సంబంధించి ఎలాంటి షూటింగ్ జరగలేదు. వీటన్నిటిని బట్టి చూస్తే సలార్ పార్ట్ 2 2024లో రావడం చాలా కష్టం. ప్రభాస్, ప్రశాంత్ నీల్ ఇద్దరు తమ తమ కమిట్మెంట్స్ పూర్తయ్యాక సలార్ పార్ట్ 2ని పట్టాలెక్కించనున్నారు. దాని ప్రకారం 2025లో సలార్ పార్ట్ 2 రిలీజ్ అయ్యే అవకాశం ఉంది.
Yeah.